Hi guys, welcome back to our channel Vinaylatha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కర్ణాటక స్టైల్ అనపకాయల కూరని ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి రెసిపీని అయితే షేర్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది ఏంటని చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా అనపకాయల్లోంచి సీడ్స్ని అయితే సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ 2 ఆనియన్స్ని అయితే చాప్ చేసుకున్నాను నేను. కొంచెం పెద్ద సైజు ఆనియన్స్ని అయితే చాప్ చేసుకున్నాను. చాప్ చేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్లో చెక్క ఉంటుంది కదా, ఆ 2 చెక్క ముక్కలు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత 3 వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేశాను. కంప్లీట్ వెల్లుల్లిపాయలు 3 అయితే యాడ్ చేశాను అనమాట. ఈ కర్రీకి వచ్చేసి ఇదే మంచి టేస్ట్ అనమాట. ఈ పేస్టే మంచి టేస్ట్ అనమాట. ఇక్కడ వచ్చేసి లవంగాలు అయితే యాడ్ చేశాను 3. యాడ్ చేసిన తర్వాత కొంచెం అల్లం ముక్క కూడా యాడ్ చేసుకున్నాను. అల్లం ముక్క యాడ్ చేసిన తర్వాత ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు అంట. ఆ రోజు నాకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేదని చెప్పి నేను ఎండు కొబ్బరి అయితే యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి కొంచెం ఫ్రెష్గా తరుక్కున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే జార్ ఫుల్ అయిందని చెప్పి నేను ఇంకో జార్ అయితే తీసుకున్నాను, పెద్ద జార్ అయితే తీసుకున్నాను. తీసుకొని 1 టొమాటో అయితే చాప్ చేసి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ధనియా పౌడర్ యాడ్ చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ధనియా పౌడర్ వచ్చేసి హోమ్ మేడ్ అనమాట. నాకు అంత హెవీ స్పైసీగా ఉండదు. నేను కొంచెం 1 టేబుల్ స్పూన్ చాలని నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. కారం కూడా నా స్పైసీకి తగ్గట్టు నేను 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీకి కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్న స్టేజ్లో ఈ పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు వచ్చేసి ఓన్లీ జీలకర్ర ఆవాలే యాడ్ చేసుకోవాలంట ఈ కర్రీకి వచ్చేసి. అవి కొంచెం ఫ్రై అయ్యాయి అనుకున్న స్టేజ్లో నేనైతే కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యేలాగా చూసుకున్న తర్వాత, ఇవి ఫ్రై అయిన తర్వాత ఏవైతే మనం అనపకాయలు వాష్ చేసి పక్కన పెట్టుకున్నామో అనపగింజలు అవైతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీ వచ్చేసి నాకు ఒక కర్ణాటక అమ్మాయి సజెస్ట్ చేస్తుంది. తన ఇన్స్ట్రక్షన్స్లో నేనైతే కర్రీ చేస్తున్నాను. కర్ణాటక అమ్మాయి అంటే ఎవరో అనుకోవద్దు, మా నైబరే అనమాట, మా పక్కింటి అమ్మాయి. నైబర్ అనుకోవాలో ఫ్రెండ్ అనుకోవాలో తెలీదు. ఒక మంచి ఫ్రెండ్లీ బాండింగ్ అయితే ఫామ్ అయిందనమాట తనకి నాకు. తను సజెస్ట్ చేస్తుంటే నేనైతే బ్లైండ్గా ఫాలో అవుతున్నాను. తన రెసిపీ అనమాట ఇది. ఇది వీళ్ళ కర్ణాటక ఫేమస్ అనమాట అనపకాయలు. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట ఈ అనపగింజల్లో. మెయిన్ వచ్చేసి వీళ్ళు ఇది రెగ్యులర్గా చేసుకుంటారంట, రాగి ముద్దలోకి, చపాతీలోకి అలా చాలా బాగుంటాయి అంట. ఇక్కడ కర్ణాటక ఫేమస్ అనమాట, అనపకాయలు అనేవి చాలా ఫేమస్ అనమాట. ఆ రెసిపీని అయితే మనం ట్రై చేద్దాము, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి వీడియో ఎండింగ్లో రివీల్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ ఇవి అనపగింజలు యాడ్ చేసుకున్నాం కదా, యాడ్ చేసుకున్న తర్వాత పచ్చి స్మెల్ పోవాలంట. గింజల్లో నుంచి పచ్చి స్మెల్ పోయి కొంచెం మంచి స్మెల్ అయితే వస్తుంది. పచ్చి స్మెల్ పోయి ఇక్కడ నేనైతే ఫీల్ అవ్వగలుగుతున్నాను, చేసేటప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ ఇందాక మనం ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనకి కర్రీకి మంచి థిక్ గ్రేవీ లాగా కన్వర్ట్ చేస్తుంది అనమాట. ఈ కర్రీ అనేది ఇంకోటి మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో అది చాలా అసలు ఆ కర్రీకి. యాక్చువల్గా ఈ ఉత్తి గింజలతో కర్రీ ఎలా చేస్తారు ఏంటి అనుకున్నాను నేను. టమాటో కానీ ఇలా ఏమన్నా వేసి గ్రేవీ కర్రీలా చేస్తారేమో అనుకున్నాను. బట్ నాకైతే చికెన్ టేస్ట్ వచ్చింది గైస్. ఈ కర్రీ తింటున్నప్పుడు చికెన్ ఫ్లేవర్ వచ్చిందనమాట. అంత బాగుంది. అంటే అంత మసాలా, వెల్లుల్లి, అల్లము, ఎండు కొబ్బరి అవి ఇవి స్పైసెస్ అన్నీ వేసి చేసాం కదా, మంచిగా నాకు చికెన్ ఫ్లేవర్ వచ్చిందనమాట. అంత బాగుంది. స్మెల్ కూడా చాలా బాగుందనమాట. కుక్ చేసేటప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంది. ఇలా మసాలా ఏదైతే యాడ్ చేసి పెట్టామో అది ఒక 5 మినిట్స్కి పచ్చి స్మెల్ పోగానే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అవి గింజలు అనేవి కుక్ అవ్వాలి కదా, మంచిగా కుక్ అవ్వాలని చెప్పి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇందాక ఏదైతే పేస్ట్ పట్టానో దాంట్లోనే కొంచెం వాటర్, అంటే ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ చిలకరించి ఆ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి తను ఎలా చేస్తుందంటే ఈ curry same process but pressure కుక్కర్లో చేస్తుందంట. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసుకుని, పోపు దినుసులు బాగా ఫ్రై అయ్యాయి అనగానే అనపగింజలు యాడ్ చేసుకొని అవి పచ్చి స్మెల్ పోగానే ఇందాక మనం ఏదైతే పేస్ట్ పట్టుకున్నా ఆ పేస్ట్ వేసేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి 2 to 3 whistles ఉంచేస్తే ప్రెషర్ కుక్కర్లో కంప్లీట్ కర్రీ అనేది కుక్ అవుతుందంట. కర్రీ అనేది సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందంట. బట్ నేను ఇక్కడ పాట్స్ యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను పాట్స్లోనే చేసుకుంటానని చెప్పి చెప్పాను. బట్ ప్రెషర్ కుక్కర్లో అయితే 10 to 15 మినిట్స్లో కర్రీ అయితే కంప్లీట్ అవుతుంది. నాకు ఇక్కడ వచ్చేసి హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. 25 minutes to 30 minutes అయితే పట్టిందనమాట. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందాక పేస్ట్లో నేనైతే సాల్ట్ యాడ్ చేసుకోలేదు. సో ఇవి కుక్ అయ్యేటప్పుడు ఇందాక రాక్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇలా మొత్తం ఇంకా కుక్ అయ్యేలా చూసుకోవాలన్నమాట. గింజ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, ఆ గింజ అనేది అదే ఆ గింజలు అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. వాటర్ యాడ్ చేసాం కాబట్టి ఆ వాటర్తో అవైతే బాగా కుక్ అవుతాయి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వాటర్ బబుల్స్ చూడండి ఎలా వస్తున్నాయో, అలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ అనేది కనిపిస్తుంది కదా, ఆ వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయి కర్రీ అనేది తిక్కుగా రావాలి. నాకు కింద కర్రీ కలుపుతున్నప్పుడు ఏమవుతుందంటే బాగా తిక్కుగా అనిపిస్తుంది, పైనంతా వాటర్గా ఉన్న కింద కర్రీ అంతా తిక్కుగా ఉంది. ఆ సీడ్స్ అవన్నీ ఉండడం వల్ల మనం ఏదైతే పేస్ట్ పట్టేసామో ఆ పేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది అనమాట కర్రీకి.
డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే మనకి చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, రాగి ముద్దలోకి కానీ చాలా బాగుంటుందంట. రాగి ముద్ద అంటే కొంచెం చప్పగా ఉంటుందని చెప్పి మేము అంతగా లైక్ చేయట్లేదు. బట్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి, రాగి ముద్దలో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కర్రీ అనేది ఇంకా ఎండ్కి వచ్చింది, ఇంకొక 10 మినిట్స్లో కర్రీ అయితే కంప్లీట్ అవుతుంది అనే స్టేజ్లో ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలని చెప్పింది. ఇక్కడ కర్రీలో వాటర్ బబుల్స్ వస్తున్నాయి కదా. ఇక్కడ నాకు కలిపుతుంటే ఎలా ఉందంటే కిందంతా బాగా తిక్కుగా అనిపిస్తుంది, పైన అంతా కొంచెం పల్చగా అలా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నట్టయితే దగ్గర కర్రీ అనేది దగ్గర పడుతుంది అనమాట. వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయి కర్రీ అనేది దగ్గరకు వస్తుంది అనమాట. ఇలా చూసుకుంటూ కలిపుకోవాలి. 2 to 3 మినిట్స్కి కలిపుకుంటూ ఉండాలి. కర్రీ అనేది అడుగంటితే అస్సలు బాగుండదు. తను కూడా చెప్తుంది అనమాట, కొంచెం దగ్గరుండి చూసుకుంటా ఉండు. ప్రెషర్ కుక్కర్లో అయితే సింపుల్గా అయిపోయేది. అంటే మనం అవసరం లేదు, ఇంకా పొయ్యి మీద వేసేస్తే 2 to 3 విజిల్స్కి మనమైతే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇలా పాట్లో చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. ఆర్ఎల్స్ ఏదన్నా బౌల్లో, వెజల్స్లో చేసుకున్నా కూడా చూసుకుంటూ ఉండాలి. నాకు కొంచెం సాల్ట్ అయితే తగ్గింది అనిపించింది, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కర్రీ అయితే పిచ్చ స్పైసీగా ఉంది గైస్, అసలు టేస్ట్ చూస్తే పిచ్చ స్పైసీగా ఉంది. నేనైతే భయపడ్డాను, మా వారు అంత స్పైసీగా తినడానికి ఇష్టపడరు. సో మేము కొంచెం స్పైస్ తక్కువతోనే చేసుకుంటాము. కారం 1 స్పూన్ వేసినా కూడా కర్రీ అనేది బాగా స్పైసీగా ఉంది. అల్లము, ఈ వెల్లుల్లిపాయలు, లవంగం వేసాం కాబట్టి కర్రీ అనేది బాగా స్పైసీగా ఉంది. ఒక 10 మినిట్స్ తర్వాత కర్రీ కుక్ అయిన 10 మినిట్స్కి స్పైస్ అంత హెవీ స్పైస్ ఏం లేదు, నార్మల్గా ఉందన్నమాట. రైస్లోకి అయితే చాలా బాగుంది. ఇలా ఎండింగ్కి వచ్చాక నేను కొంచెం కరివేపాకు, కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. ఇదైతే నేను 1 మీల్ కని చేసుకున్నాను, బట్ నాకు 2 మీల్స్కి అయితే వచ్చిందనమాట ఈ కర్రీ క్వాంటిటీ. ఈ గ్రేవీ వల్ల నాకు 2 మీల్స్కి వచ్చింది. నైట్ డిన్నర్లోకి రైస్లోకి తిన్నామన్నమాట. మార్నింగ్ ఉంది కదా అని చెప్పి చపాతీ చేసుకున్నాను. చపాతీలో కూడా ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అంటే అని చెప్పి చపాతీలో కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. కర్రీ చాలా బాగుంది. ఫస్ట్ టేస్ట్ చేయగానే కొంచెం స్పైసీగా అనిపించింది, బట్ తినే కొద్దీ చాలా బాగుందనమాట. ఒక masala curry, trust me guys, curry అయితే చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందనమాట. మనం ఏదైతే పేస్ట్ పట్టుకుని వేసుకున్నామో చాలా బాగుందనమాట. మంచిగా ఆ కొబ్బరి ఫ్లేవర్ కానీ, ఆ వెల్లుల్లి ఫ్లేవర్ కానీ, అల్లం టేస్ట్ కానీ, ఆ స్మెల్ కానీ క్లియర్గా అర్థమవుతుందనమాట. కర్రీ అనేది కర్రీ కుక్ అయ్యే కొద్దీ దగ్గర పడుతుందనమాట. వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయి కర్రీ అనేది దగ్గర పడుతుందనమాట. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. If in case మీరు కర్ణాటక వాళ్ళైతే మీకు ఆల్మోస్ట్ ఈ రెసిపీ తెలిసే ఉంటుంది. If in case Andhra కానీ ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకైతే తెలీదు. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా కుదిరింది ఏంటి అని చెప్పి. ఇక్కడ చూసినట్లయితే కర్రీ మీద లైట్గా ఆయిల్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఆయిల్ ఇలా ప్రొడ్యూస్ అయినప్పుడు ఆల్మోస్ట్ కర్రీ అనేది దగ్గర పడినట్టే అనమాట. ఈ అనపకాయలు వచ్చేసి నేను ట్రై చేద్దామని అస్సలు అనుకోలేదు. ఇదేంటంటే మేము కొన్నవి కాదనమాట.
మా ఓనర్ ఆంటీ వాళ్ళ గార్డెన్లో పండించారనమాట ఇవి. తనైతే ఇచ్చారు. సో అవైతే నేను ఇంకా నీట్గా ఒలిచి ఒక 1 వీక్ అట్లే ఉంచేసాను. ఎలా చేసుకోవాలో తెలియదు కదా అని చెప్పి మా ఫ్రెండ్ సజెషన్తో నేనైతే ట్రై చేశాను. తనైతే నాకు 3 times 4 times call చేసింది. తినేసిన తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అయ్యి నా పనులు నేను చూసుకుంటున్నాను అనమాట. తిన్న తర్వాత వెజల్స్ వాష్ చేసుకోవడం, ఫ్రెష్ అవ్వడం. తను కాల్ చేసింది చూసుకోలేదు. కర్రీ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి 2-3 టైమ్స్ అయితే కాల్ చేసింది తను. తను చెప్పిన విధంగా చేశాను కదా, మీకు నచ్చిందా లేదా అని కనుక్కోవడానికైతే 2-3 టైమ్స్ కాల్ చేసింది. కర్రీ అయితే చాలా బాగుంది. ఈ వీడియో తను చూస్తున్నట్లయితే తనకు కూడా చెప్పినట్టు అనమాట. ఇది కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీకు దగ్గరలో అనపకాయలు కానీ అవైలబుల్గా ఉంటే డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్ బెనిఫిట్స్కి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఒక రెసిపీని అయితే నేర్చుకున్నాను, ఒక తెలియని రెసిపీని అయితే నేర్చుకున్నాను అనమాట. ఎప్పుడు తినలేదు కదా. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉందన్నమాట. కర్రీ వచ్చేసి థిక్ గ్రేవీ లాగా, ఆ సీడ్స్ అన్నీ మెత్తగా కుక్ అయ్యి ఇలా అయితే ఉందన్నమాట. లాస్ట్ బట్ not least అందరికీ హ్యాపీ పొంగల్ అండి. పొంగల్కి మీ హోమ్ టౌన్కి వెళ్ళారా? పొంగల్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఫెస్టివల్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఇల్లు క్లీనింగ్, పూజలు, పిండి వంటలు, ఇలా అంతా ఆ ఫెస్టివల్ వైబ్సే వేరు. ఫెస్టివల్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అని కామెంట్ చేయండి. మేమైతే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ వల్ల ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకోలేకపోయాము.